Good morning students. ఈరోజు మనం ఈ వీడియోలో PH result release చేశాడు. అలాగే థర్డ్ ఫేజ్కి రిజిస్ట్రేషన్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చూద్దాండి. మీరు ఆర్జేయుకేటీ సైట్లోకి వెళ్ళి చూస్తే మీకు ఇదిగో ఈ విధంగా కనిపిస్తుంది. పిహెచ్ వాళ్ళైతే కనుక ఇక్కడ ఏంటి ఇచ్చింది అంటే జెన్యూనిటీ లిస్ట్ మాత్రమే ఇచ్చాడు. అంటే మీరందరూ పీహెచ్కి అప్లై చేసుకున్నారు కదా, సో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో కొంతమంది పీహెచ్ సరిపడా లేకపోయినా కానీ అప్లై చేసి ఉంటారు. సో వాళ్ళు వెరిఫై చేసుకొని ఈ లిస్ట్ ఇవ్వటం జరిగిందనమాట. ఈ లిస్ట్ ఫైనల్ లిస్ట్ కాదు. అలాగే ఈ లిస్ట్లో ఉన్న వాళ్ళందరికీ జాబులు కూడా రావన్నమాట, సారీ సీట్ కూడా రాదు. ఒకసారి చూసుకోండి, జెన్యూనిటీ లిస్ట్ డౌన్లోడ్ అవుతుంది, కొంచెం వెయిట్ చేద్దామండి. సో ఇది లిస్ట్ అనమాట. ఒకసారి మీకు మన వీడియోకి డిస్క్రిప్షన్లో పెడతాం, ఇదంతా కూడా చూడండి. టోటల్గా అయితే దాదాపుగా టూ ఫిఫ్టీ టూ మెంబర్స్ ఇచ్చాడు. మ్యాక్సిమం వచ్చే ఛాన్స్ ఉంది అందరికీ, ఇక్కడ ఉన్న లిస్ట్లో ఉన్న వాళ్ళందరికీ మ్యాక్సిమం వచ్చే ఛాన్స్ అయితే ఉంది. టూ ఫిఫ్టీ టూ ఇచ్చాడు. మీ నేమ్స్ ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే కనుక మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము. సో అలాగే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీరందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారు. మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం కాబట్టి సో మీరే సబ్స్క్రైబ్ చేయకపోతే ఇంకెవరు చేయరమ్మా, మనది educational channel. So please subscribe. ఇక్కడ పిహెచ్ జెన్యూనిటీ లిస్ట్ ఇచ్చాడు. సో టూ ఫిఫ్టీ టూ దాదాపుగా ఎక్కువ మందికి ఛాన్స్ ఉందన్నమాట. మ్యాక్సిమం అందరికీ వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే సెకండ్ phase కంప్లీట్ అయిపోయింది. సెకండ్ phase కంప్లీట్ అయిపోయిన తర్వాత థర్డ్ ఫేజ్కి క్యాంపస్ చేంజ్ రిజిస్ట్రేషన్ కూడా ఎనేబుల్ అయ్యింది.
మీరు ఇదిగో ఇక్కడ ఉంది. సో ఇలాగ మీ డీటెయిల్స్ అన్నీ దీంట్లో ఎంటర్ చేసి, అంటే ఎవరైతే సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చింది క్యాంపస్ చేంజ్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే అవకాశం అన్నమాట ఇది. మీ ఆర్జేయుకేటీ అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేసి campus I D, date of birth enter చేసి డీటెయిల్స్ ఎంటర్ చేయండి, సబ్మిట్ కొట్టండి. సో ఆ విధంగా మీరు క్యాంపస్ చేంజ్ చేసుకోవచ్చు. అలాగే registration form for third phase counselling, third phase కూడా మీరు రిజిస్టర్ అవ్వాలన్నమాట. సో దీంట్లోకి వచ్చేసి మీ డీటెయిల్స్ ఎంటర్ చేయండి. ఆర్జేయుకేటీ అప్లికేషన్ నెంబర్ కానీ లేదంటే ఎస్ఎస్సి హాల్ టికెట్ నెంబర్ కానీ ఎంటర్ చేయండి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి సబ్మిట్ కొడితే మీరు థర్డ్ ఫేజ్కి రిజిస్టర్ అవుతారనమాట. అలాగే థర్డ్ ఫేజ్లో ఎన్ని సీట్లు ఉన్నాయి ఏంటివి అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాండి. ఈ వీడియోలోనైతే మనం చెప్పేది ఏంటి అంటే పిహెచ్ జెన్యూనిటీ లిస్ట్. సో ఒకవేళ పిహెచ్ మీకు ఉండి కూడా మీ నెంబర్ కనుక లిస్టులో లేకపోతే పన్నెండో తారీఖు లోపు grievances two thousand twenty four at R J U K T అనే మెయిల్కి మీరు మీ డీటెయిల్స్ అన్నీ మెయిల్ చేయండి. అలాగే రిక్వెస్ట్ లెటర్ కూడా పెట్టుకోండి. వాళ్ళు పరిశీలించి మీకు అవకాశం ఉంటే కనుక మీ పేరు లిస్టులో యాడ్ చేస్తారు. ఒకవేళ మీ దాంట్లో ఏదైనా ఫేక్ ఉంటే కనుక మీ సర్టిఫికేట్లో వదిలేసేయండి, ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు. వాళ్ళన్నీ కరెక్ట్గా చూసిన తర్వాతే ఇస్తారన్నమాట. సో ఇప్పుడు మనకి ఆర్జేయుకేటీ నుంచి మనకి లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే థర్డ్ ఫేజ్ రిజిస్ట్రేషన్ రిలీజ్ అయింది. అలాగే పిహెచ్ వాళ్ళు లిస్ట్ ఇచ్చాడు, దాదాపుగా టూ ఫిఫ్టీ టూ ఇచ్చాడు. సీట్లు కూడా అన్నీ ఉండి ఉంటాయి. ఓకేనా? మ్యాక్సిమం లిస్ట్లో పేరున్న ప్రతి ఒక్కళ్ళకి వస్తుంది. Thank you thank you for watching this video. ఎవరైనా మీ స్టూడెంట్స్, మీ రిలేటివ్స్ కానీ లేదంటే మీ ఇంట్లో పిల్లలు కానీ ఫిఫ్త్ క్లాస్ లేదా సిక్స్త్ క్లాస్ చదువుతున్నట్టయితే కనుక మనం ఫ్రీగా నవోదయ కోచింగ్ ఇస్తున్నాము. నవ ఫ్రీ నవోదయ కోచింగ్ సంబంధించిన వాట్సాప్ గ్రూపు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది. అలాగే పిహెచ్ క్యాండిడేట్స్ యొక్క మెరిట్ లిస్ట్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము. కావాలంటే కనుక మీరు డౌన్లోడ్ చేసుకోండి. Thank you thank you for watching this video.